ప్రశాంతమైన గోదావరి తీరంలో రెండు కొదమ సింగాలు నువ్వా నేనా అంటూ సమరానికి సై అంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం తమదేనంటూ తొడలు కొడుతున్నాయి. ఒకరికి మించి ఒకరు యుద్ధానికి సిద్ధమంటూ ఎన్నికల సమరంలో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. వీరిలో ఒకరు రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ కాగా, మరొకరు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు. ఇద్దరు ఇద్దరే. వీరిద్దరి నామినేషన్ల పర్వం ఒక భారీ జనసంద్రాన్ని తలపించేలా కొనసాగింది. రాజమండ్రి అంతా ఇసుక వేస్తే రాలనంత జనం, ఏ వీధిలో చూసినా అభిమాన జనం, అభిమాన గణం. వీరితో ఇటీవల ఆదిరెడ్డి వాసు నామినేషన్ దాఖలు చేయగా, తాజాగా ఎంపీ మార్గాని భరత్రామ్ ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి నామినేషన్ దాఖలు చేశారు. వీరిద్దరి నామినేషన్ల సందర్భంగా రాజమండ్రి మొత్తం జన సునామీని తలపించేలా మారడంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నామినేషన్ల ఘట్టంపైనే చర్చ జరుగుతోంది. రెండు పార్టీల్లోనూ విజయం తమదే అన్న ధీమా కనిపిస్తున్నప్పటికీ ప్రజల మద్దతు ఎవరికి అన్నది మే పదమూడున పోలింగ్ రోజు, అలాగే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాల రోజున తేలిపోనుంది. అప్పటి వరకు వేచి చూద్దాం. అంతవరకు ఈ ఇద్దరి నాయకుల నామినేషన్ల ఘట్టానికి సంబంధించి దృశ్యాలు ఒకసారి వీక్షిద్దాం.
సార్ సార్ ఏమండి?
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి?
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి? సార్ సార్ ఏమండి?
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి?
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి?
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి?
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి
సార్ సార్ ఏమండి?
జై జనసేన! జై జనసేన!